శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో దక్షయజ్ఞ కథలో ఉన్నామండి మనం. Dakshudu ఆ యజ్ఞస్థలం నుంచి క్రోధముతో తన నివాసమునకేగాడు. అయితే నందికేశ్వరుడు ఈ శివుని దూషణను, ఈ వృత్తాంతాన్ని విన్నవాడై నందికేశ్వరుడు శపిస్తాడు. ఆ సందర్భంలో ఉన్నామండి మనం. మాస్టారు చెబుతూ ఉన్నారు, కర్మతంత్రమనగా తానల్లుకొనిన కర్మలు, ఇవి సత్కర్మలైనను బంధించును. మంచి పనులైనా సరే మన నుండి వస్తే గనక, మనము తలుచుకొని మనము చేస్తే గనక అవి బంధిస్తాయటండి, మంచి పనులైనా కూడా. కర్మతంత్రము తాను అల్లుకొనిన కర్మలు. అర్ధవాదములైన వేదములచే బుద్ధిని కోల్పోవుట అనగా వేదముల వలన బుద్ధిహీనుడగుట అని కాదు. ఆ వేదములచే బుద్ధిని కోల్పోవటం అంటే వేదం వలన బుద్ధిహీనుడవటం కాదండి. వేదం ఎప్పుడు మనల్ని చక్కగా నడిపిస్తుంది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, వేదములచే బుద్ధిని కోల్పోవట అంటే వేదం వలన బుద్ధిహీనుడగుట అని కాదు. ఏ పని ఎట్లు చేయవలనో నిరూపించినది వేదం. నువ్వు పని ఎలా చేయాలి అది నిరూపిస్తుంది వేదం. దాని ప్రయోజనం ఏంటి? నిష్కామ సుఖ జీవనము. ఆ వేదం యొక్క ప్రయోజనము నిష్కామ సుఖ జీవనము, సకల బంధచ్ఛేదనము, ఈ రెండు అండి. కానీ ఈ ప్రయోజనమును మరచినప్పుడు వేదములయందలి బోధలు తన ప్రయోజనము కోసము వినియోగించుకొనుట జరుగును. ఏ పని ఎట్లా చేయాలో నిరూపిస్తుంది వేదము. అయితే దాని ప్రయోజనము నిష్కామ సుఖజీవనము, సకల బంధచ్ఛేదనము. కానీ అదయ్యా వేదం యొక్క ప్రయోజనం అని మర్చిపోయినప్పుడు ఏం చేస్తాం మనం? ఆ వేదంలో బోధలు తీసుకొని మన ప్రయోజనం కోసం వినియోగించుకుంటాం. ఉదాహరణకి సత్యమునే పలుకవలెను అను వాక్యముల వలె వేదములుండును. వేదం ఎలా ఉంటుంది? సత్యమునే పలుకవలెను అని వాక్యం ఉందనుకోండి ఉదాహరణకి, అట్లా వేదం ఉంటుంది. అంటే అలాంటి వాక్యాలు చెప్తుంది. ఒక దొంగ వచ్చాడు, నేను మీ ఇంట దొంగతనము చేయవలెను, ఇంటిలో ఎంత డబ్బున్నది, తాళము చెవులు ఎక్కడ ఉండును అని అడిగాడు అనుకోండి. ఉదాహరణకి దొంగ వచ్చి, అయ్యా నేను మీ ఇంట్లో దొంగతనం చేస్తాను, డబ్బులు ఎంత ఉన్నాయి, తాళం చెవులు ఎక్కడున్నాయి అని అడిగారు అనుకోండి. అసత్యమాడరాదు అను సత్యము ఎట్లు వినియోగింపవలెనో తెలిసిన వానికే వేదము, కానీ ఉన్న వాక్యములను ప్రయోజనమెరుగక అమలు పెట్టువానికి కాదు. <laughs> అయ్యా నేను వేదం బాగా చదువుకున్నాను, అందులో అసత్యం ఆడరాదనుంది, కనుక ఇప్పుడు నేను అసత్యం ఆడకుండా ఆ దొంగకు మొత్తం చెబుతాను అంటే ఉన్న వాక్యములను ప్రయోజనమెరుగక అమలులో పెట్టువాడు. అలాంటి వాడు ఏమవుతాడు? ఆ చెప్పిన వాక్యం యొక్క ప్రయోజనము తెలియకుండా అమల్లో పెట్టేటువంటి వాడవుతాడు. వాళ్ళ కోసం కాదయ్యా, కనుక అలాంటి వాళ్ళ కోసం కాదు వేదం ఉన్నది. అసత్యమాడరాదు అను సత్యమును ఎట్లా వినియోగింపవలెనో తెలిసిన వానికి వేదము అంటున్నారు మాస్టారు. ఒక వైద్యుడు తన గురువుగారి చేతి ఎముక విరుగగా, అయ్యో వీరి చేతిని బంధించుటయా అని చికిత్స చేయుట మానినచో ఆ గురువు పరమానందయ్య అగును. గురువుగారి చెయ్యి విరిగింది, డాక్టర్ గారు ఉన్నాడు. ఆ డాక్టర్ గారు శిష్యుడు, గురువు గారేమో పాపం ఆయన చెయ్యి విరగొట్టుకున్నాడు. విరగొట్టుకొని డాక్టర్ గారి దగ్గరికి వచ్చాడు, శిష్యుడి దగ్గరికి వచ్చాడు. అమ్మో గురువుగారి చెయ్యి నేను బంధించడం ఏంటి అని అన్నాడు అనుకోండి, అని చికిత్స చేయటం మానారనుకోండి, అప్పుడు ఆ గురువు పరమానందయ్య అగును. అంటే పరమానందయ్య శిష్యుడు అవుతాడనమాట ఇతను. ఈ డాక్టర్ ఏమవుతాడు? పరమానందయ్య శిష్యుడు అవుతాడు, అతనేమో పరమానందయ్య అవుతాడు. Dakshudu భక్తి మోక్షము అను ప్రయోజనములు ఎరుగక వేదములను అర్ధవాదములుగా మాత్రము పట్టుకొని పీకులాడుచు తాను గొప్పవాడుగా ఉండుటకు యజ్ఞయాగాదులు ఆచరించుచున్నాడని అర్థము అంటున్నారండి. కనుక వేదములలో ఏం చెప్పారో దాన్ని మనము స్వీకరించటం సరిగా స్వీకరించాలి. అక్కడ చెప్పిన దాని యొక్క ప్రయోజనం ఏంటో చక్కగా అర్థం చేసుకోవాలి. ఇందాకే చెప్పారు మాస్టారు, నిష్కామ భక్తి యోగము, నిష్కామ సుఖజీవనము, సకల బంధచ్ఛేదనము. అంతేగాని దానికోసం కానీ ఇంకేదో తెలియక ప్రయోజనము దాని ప్రయోజనం తెలుసుకోలేక అర్ధవాదములుగా మాత్రము పట్టుకొని పీకులాడటం, తాను గొప్పవాడను అనిపించుకోవటం కోసం యజ్ఞయాగాదులు ఆచరించడం, అదిగో అవి చేస్తున్నాడండి Dakshudu. అంతేగాని భక్తి మోక్షము అను ప్రయోజనమును ఎరగకుండా ఉన్నాడు. ఇంకా చెప్తున్నారు, గ్రామ్య సుఖములనగా సంస్కారము లేని మోటు మనస్సు కోరుకొను సుఖములు. సంస్కారము లేని మోటు మనస్సు ఏవైతే కోరుకుంటుందో వాటిని గ్రామ్య సుఖములు అంటారు. నన్ను వీరు గౌరవింపవలెను, నేను వచ్చినచో వీరు లేచి నిలుచుండవలెను అనుకొని శిష్యుడు నిలబడుట చూచి ఆనందపడుట గ్రామ్య సుఖము. Dakshudu చేసింది అదే కదండి. శిష్యులు నన్ను చూసి నిలబడాలి, నన్ను చూసి లేచి నిలబడాలి, అప్పుడు నేను ఆనందపడతాను అని అనుకోవటం గ్రామ్య సుఖమట. గ్రామ్య సుఖం అంటే సంస్కారం లేని మోటు మనసు కోరుకునేటువంటి సుఖం. అట్టి వారికి అతి వినయము చూపు ఆషాఢభూతి వంటి వాడు తగులి మోసము చేయును. అలాంటి వాళ్ళు ఏమవుతారు? బాగా అతి వినయం చూపించి బాగా ఎక్కువగా గౌరవించడం అవన్నీ చేసామనుకోండి, చేస్తే సంతోషపడుతున్నాడు అనుకోండి గురువుగారు, అట్లాంటి వాళ్ళకి ఆషాఢభూతి వంటి వాడు తగిలి. ఆషాఢభూతి అనేటువంటి శిష్యుడి కథ ఉంది, అతను గురువు గారిని మోసం చేస్తాడు. కనుక అట్లాగా గ్రామ్య సుఖం కోరుకునే వాళ్ళకి ఆషాఢభూతి లాంటి వాడి శిష్యుడు తగులుతాడయ్యా, మోసం చేస్తాడు అంటున్నారు. ఒక సజ్జనుడైన శిష్యుడు అనారోగ్యమున నీరసముతో ఉండి తాను వచ్చినప్పుడు లేచి నిలబడనిచో వాడు చెడ్డవాడని నిర్ణయించుట గ్రామ్యము లేక మోటు మనస్సు. దక్ష ప్రజాపతి జీవుల భౌతిక జన్మములలో అహంకారముగా ఉండవలసి వచ్చుట చేత ఇట్టి వికారములు మొదట తప్పలేదు. ఈయన ఎవరింతకీ Dakshudu? జీవులలో అహంకారం అండి, మనలో ఉండేటువంటి అహంకారము అదిగో అదే Dakshudu. కనుక మొదట్లో ఈయనకి ఈ వికారాలు తప్పలేదు. దక్ష ప్రజాపతి జీవుల భౌతిక జన్మములలో అహంకారముగా ఉండవలసి వచ్చుట చేత ఇట్టి వికారములు మొదట తప్పలేదు. నిత్య జీవితమునందు తన మనస్సున అజ్ఞానమే ముఖ్య లక్షణములుగా వర్తించి ఈనాడు Dakshudu పరమేశ్వరుని తిరస్కరించెను. ఇతడు దుష్కర్ముడు. ఈ దక్షుని మార్గమును అనుసరించిన వాడు సంసారబద్ధుడై ఎప్పుడునూ చచ్చి పుట్టుచు మరలా చచ్చుచుందును. అంటే ఇవన్నీ నందీశ్వరుడు చెప్పిన మాటలండి, వాటిని వివరిస్తూ ఉన్నారు. సంవత్సర చక్రమున జీవులు పుడుతూ ఉంటారు కదండి, చస్తూ ఉంటారు. సంవత్సరంలో జీవులు పుడుతుంటారు, చస్తూ ఉంటారు. సంవత్సరమందలి ఋతుధర్మములను, అందలి కాయలను, పండ్లను, జంతువులను, పక్షులను తినుచు ఆయా ఋతువులలో చెలరేగిన స్త్రీ పురుష సౌఖ్యములను అనుభవించుచు చనిపోవువారు సంవత్సర పురుషుని ఆరాధించువారు. సంవత్సర పురుషుని ఆరాధించే వాళ్ళు ఎవరు? ఆ ఋతుధర్మం ప్రకారం కాయలు వస్తాయి, పండ్లు వస్తాయి, వాటిలన్నింటినీ ఎంజాయ్ చేస్తాడు. జంతువుల్ని పక్షుల్ని తింటూ ఉంటాడు. ఆయా ఋతువుల్లో చెలరేగిన స్త్రీ పురుష సౌఖ్యాలను అనుభవిస్తూ ఉంటారు, మళ్ళీ అనుభవిస్తూ ఉంటారు. ఆ సంవత్సర చక్రంలోనే పుడుతుంటారు, చస్తుంటారు. వీళ్ళు సంవత్సర పురుషుని ఆరాధించువారు. సంవత్సర పురుషుడే Dakshudu. కనుక Dakshudu అంటే ఎవరండి? సంవత్సర పురుషుడు. అంతర్యామిని ఆరాధింపవలెను కానీ అందలి వివిధ ప్రకృతులను ఆరాధింపరాదని నందీశ్వరుడి ఉపదేశము. అయ్యా, భగవంతుడు అంతటా నిండి ఉన్న భగవంతుడు, ఆయన్ని ఆరాధించాలి, అంతేగాని అందలి వివిధ ప్రకృతులను ఆరాధింపరాదు. ఇది నందీశ్వరుని ఉపదేశం అండి.
ముఖ్యంగా వేదధర్మమును అర్ధవాదముగా ఉపయోగించుకొని బ్రాహ్మణులమనుకొని గర్వించు వారిని గూర్చి నందీశ్వరుడు ఉపదేశము చేయుచున్నాడు. నందీశ్వరుడు ఈ బ్రాహ్మణులను శపిస్తాడు. వేదధర్మమును అర్ధవాదముగా ఉపయోగించుకొని బ్రాహ్మణులమనుకొని గర్వించే వాళ్ళు ఉన్నారే, వాళ్ళను గురించి నందీశ్వరుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. ఈ శివద్వేషులైన బ్రాహ్మణులు వేదములను అర్ధవాదపరముగా మాత్రమే గైకొందురు. మద్యము వాసన వంటి సకామ మనస్సుతో వ్యామోహపడి వేదకర్మయందులు ఆసక్తులగుచున్నారు. రుచులకు మరగి తినవచ్చినవి తినరానివి అను భేదము లేక యజ్ఞముల పేర అన్నియూ తినుచున్నారు. పవిత్రమైన విద్యను, తపస్సును, వ్రతమును దేహపోషణ కొరకు ఉపయోగించుకొనుచున్నారు. తమ దేహమునకు, ఇంద్రియములకు, ధనమునకు సంప్రీతి వహించుచున్నారు. కనుక ఇట్టి బ్రాహ్మణులు ఇటుపైన యాచకులై విహరింతురుగాక అని నందీశ్వరుడు బ్రాహ్మణులను శపించెను. బ్రాహ్మణులలో తప్పులు చూపి ఈ నందీశ్వరుడు వెలగబెట్టినదేమి అని భృగు మహర్షి లేచి నిలబడెను. ప్రతిశాపము చేయబూని ఇట్లనెను. ఈ నందీశ్వరుడు బ్రాహ్మణులను శపించాడు కదే, ఇంకా దాంతో భృగు మహర్షి కోపం వచ్చింది. ఆయన కూడా లేచి నిల్చున్నాడు. ఆయన కూడా ప్రతిశాపం ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. ప్రతిశాపం చేస్తూ ఉన్నాడండి. ఏమంటున్నాడు? ఇటుపైన శివుని పేర దీక్షలు అవలంబించువారు, వారిని అనుసరించువారు శాస్త్రములను ఎదిరించి విప్లవాత్మకులైన పాషాండులైపోవుదురు అని శపించెను. <laughs> శివుని పేర దీక్షలు అవలంబించేవాళ్ళు, వారిని అనుసరించి వారు శాస్త్రములను ఎదిరించి విప్లవాత్మకులైన పాషాండులైపోతారన్నట్టండి. ఒకరి యందు మాస్టర్ చెప్తున్నారు, ఒకరి యందు తప్పులున్నచో తెలుసుకొనవచ్చును. తప్పులుంటే తెలుసుకోవాలి. తాను తప్పు చేయకుండుటకు ఈ అనుభవము ఉపయోగించుకొనవచ్చును. నందీశ్వరుడు శపించాడు, దానికి ఈయన కూడా శపించాలా? ఒకళ్ళ యందు తప్పులుంటే తెలుసుకోవచ్చు. ఆ తెలుసుకున్న దేనికి ఉపయోగపడాలి? తాను తప్పు చేయకుండుటకు ఈ అనుభవమును ఉపయోగించుకొనవచ్చును. అదిగో వాడు తప్పు చేశాడు చూసావా, ఇలాంటి తప్పు మనం చేయకూడదు అని అంటానికి ఆ అనుభవాన్ని ఉపయోగించుకోవాలి. కానీ వాడు తప్పు చేసి శపించాడు, అందువల్ల నేను కూడా శపిస్తాను, నేను కూడా తప్పు చేస్తానంటే ఎట్లండి అది? మాస్టర్ చెప్తున్నారు. కానీ లోకములోని దురాచారమును చూపి కోపించువారు తమకు తెలియకుండగానే తాము దురాచారులగుదురు. లోకంలో దురాచారాన్ని చూపి చూసి కోపగించుకునే వాళ్ళు ఏం చేస్తున్నారండి? వాళ్ళు కూడా దురాచారులే అవుతూ ఉన్నారు.
విప్లవాత్మకులు అగుదురు. విప్లవాత్మకులు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఫలానా వాడు తప్పు చేశాడని వీడు తప్పు చేస్తున్నాడు. లోకములో దురాచారమును చూచి కోపించువారు తమకు తెలియకుండగానే తాము దురాచారులగుదురు, విప్లవాత్మకులగుదురు. శాస్త్రములు నేర్చిన వారి దోషములను చూచి శాస్త్రములకు ఎదురు తిరుగుదురు, దానితో భ్రష్టులగుదురు. శివుని గాని విష్ణువుని గాని పూజించి వారిలోని తప్పులను చూచి, శివుణ్ణి పూజించే వాళ్ళైనా విష్ణువుని పూజించే వాళ్ళైనా, శివుణ్ణి పూజించే వాళ్ళలోని తప్పుల్ని చూసి విష్ణువు యొక్క అనుచరులు, విష్ణువుని ఫాలో అయ్యేటువంటి వాళ్ళల్లో ఉన్నటువంటి తప్పులను చూసి శివుణ్ణి అనుచరులు. కనుక ఇట్లా ఇద్దరు శివుని కానీ విష్ణువుని కానీ పూజించు వారిలోని తప్పులను చూచి శైవమును వైష్ణవునుమును నిందించువారు నంది వలె భృగు మహర్షి వలె ధర్మము తప్పిన వారగుదురు. ఇద్దరు ధర్మం తప్పారండి. వీళ్ళని చూసి వాళ్ళు, వాళ్ళని చూసి వీళ్ళు. వారి బుద్ధులు బాగుపడుటకు దైవానుగ్రహము ఒక్కటే మార్గము. మాస్టర్ చెప్తున్నారు. లోకహితార్థమై పనిచేసినచో దైవానుగ్రహము కలుగును. లోకహితార్థమై పనిచేసినచో దైవానుగ్రహము కలుగును. అయ్యా, దైవానుగ్రహం కలగాలంటే మార్గం ఏంటి అంటే లోకహితార్థమై పనిచేసినచో, నలుగురికి ఉపయోగపడేటువంటి మంచి పని ప్రతిఫలాపేక్ష లేకుండా నువ్వు గనక పనిచేస్తే అప్పుడటండి దైవానుగ్రహము తప్పక కలుగును అంటున్నారు మాస్టర్. లోకహితము చేయువారు నంది భృగువుల వలె ధర్మభ్రష్టులైనను దైవానుగ్రహము చే రక్షింపబడును అంటున్నారండి. మరియు భృగువు ఇట్లనెను. ఇంకా భృగువు ఇట్లా చెప్తూ ఉన్నాడు. వర్ణాశ్రమ ధర్మములు లోకక్షేమమునకు మార్గములు, వానిని ప్రసాదించునది ఋషులైన బ్రాహ్మణుల ధర్మము. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగసహ అన్నారు కదండి. 4 వర్ణాలు చెప్పారు మనకి. ఈ 4 వర్ణాలు దేనికి ఉన్నది? లోకక్షేమమునకు మార్గములు. వానిని ప్రసాదించునేది ఎవరు? వానిని ప్రసాదించున్నది ఋషులైన బ్రాహ్మణుల ధర్మము. బ్రాహ్మణ ధర్మం అయ్యా వర్ణాశ్రమ ధర్మాల్ని ప్రసాదించటం. పూర్వ ఋషుల సంప్రదాయము మనకు దారి చూపి రక్షించును. అది నారాయణుని వలన ఋషులకు ప్రసాదింపబడినది. దాని స్వరూపమును తెలుపునది వేదము. అది నిత్యము, పరిశుద్ధము, జగన్మంగళకరము. దానిని అవలంబించిన వానిని ఆర్యుడంతురు. అట్టి ఆర్యుడే బ్రాహ్మణుడు. కనుక అట్లాంటి వాడయ్యా బ్రాహ్మణుడంటే చెప్తూ ఉన్నాడు భృగు మహర్షి. ఎవడో దక్షుడను బ్రాహ్మణుడు తప్పు చేసినప్పుడు నీవు దుష్టుడవై బ్రాహ్మణులను నిందించితివి. అవునయ్యా, దక్షుడనేటువంటి బ్రాహ్మణుడు ఒక ఆయన తప్పు చేశాడు, మొత్తం బ్రాహ్మణులను నిందిస్తే ఎట్లా? వేదమార్గమును నిందించుటయే నీ శివదీక్ష ఎందలి ముఖ్య ధర్మమా?
నువ్వు శివుని అనుచరుడివి, నందీశ్వరుడితో అంటున్నాడండి. శివదీక్ష ఏం చెబుతోందయ్యా? వేద మార్గాన్ని నిందించమని చెబుతోందా అడుగుతున్నాడండి. అయినచో మీచే ఆరాధింపబడువాడు భూతపతి, వానిని ఆరాధించు మీరు భస్మములను, జడలను, ఎముకలను, పుర్రెలను ధరించి శుచిలేని వారై మూఢులై పాషాండులై పోవుదురుగాక. ఈయన కూడా శాపం పెట్టాడండి. అయ్యా, మీరు మీ చేత ఆరాధించేవాడేవాడెవడు? శివుడు. ఆయన ఎవరు? భూతపతి. ఆయన్ని ఆరాధించేటువంటి వాళ్ళు మీరు భస్మమును, జడలను, ఎముకలను, పుర్రెలను ధరించి శుచిలేని వారై, ఆయన అంటే ఆయన ఎట్టా ఉంటాడో మీరు కూడా అట్లానే మూఢులై పాషాండులై పోవుదురుగాక. ఇట్లు ఉద్రిక్తులై ఒకరినొకరు శపించుకొన్నను వారిద్దరును భగవదనుగ్రహము కలవారగుట వలన పరస్పర శాపములకు నాశనమందక నిలబడిరి. వీళ్ళిద్దరూ భగవద్ అనుగ్రహం కలిగిన వాళ్ళండి. అందువల్ల వీళ్ళిద్దరూ పరస్పర నాశనం అందక వీళ్ళిద్దరు నిలబడ్డారు. మాస్టర్ చెప్తున్నారు, ఇద్దరును మార్గము తప్పిరని అర్థము. ఇద్దరు మార్గం తప్పారండి. పేరు శివుడైనను విష్ణువైనను పొందవలసినది భగవద్ అనుగ్రహము కానీ ఉద్రేకము కాదు. <laughs> ఉద్రేకం పొందారు ఇద్దరు, కానీ పొందాల్సింది ఉద్రేకం కాదు, భగవద్ అనుగ్రహాన్ని పొందాలి. ఉద్రేకించినప్పుడు పలికినవి సత్యములు కావు. అందరికీ వర్తిస్తుందండి ఇది. అది ప్రతి వాక్యం అందరికీ వర్తిస్తుంది. ముఖ్యంగా ఇది చూడండి, మనకు బాగా సరిపోతుంది. మనం కూడా కోపపడుతుంటాం, మాటికి కోపపడుతుంటాం, కోపంలో ఏవో మాట్లాడుతుంటాం. నీకు కోపంలో నోటి నుంచి వచ్చినది అది సత్యం కాదయ్యా ఎప్పటికంటున్నారు మాస్టారు. ఉద్రేకించినప్పుడు పలికినవి సత్యములు కావు. లోకహితార్థము ఎరుగని వారి ఉద్రేకములు పరస్పర వినాశకరములు. లోకహితార్థము, లోక ప్రయోజనము, 10 మంది బాగు, 10 మంది మంచి, ఇది తెలియని వాళ్ళ ఉద్రేకాలటండి పరస్పర వినాశకరములు. ఒకరికొకరి వినాశనకానికి ఇవి ఉపయోగపడతాయి తప్పితే ఈ ఉద్రేకాలు ఇంకెందుకు ఉపయోగపడవు. లోకహితము ఎరిగిన వారు అరుదుగా ఉద్రేకము చెందినను నాశము చెందక మరలా సన్నమార్గమున పడుదురని ఇందలి అర్థవాదము. అయితే లోకహితం తెలిసినటువంటి వాళ్ళు ఎప్పుడైనా అరుదుగా కొంచెం వాళ్ళు కనుక ఉద్రేకం చెందినా కూడా నాశము చెందక మరలా సన్మార్గంలో పడతారు అని ఇందలి అర్థవాదము అని అంటూ ఉన్నారండి.
ఈ దృశ్యమును చూచి మనస్సు విరిగినవాడై తన అనుచరులతో శివుడు అంతర్ధానము నొందెను. ఇదిగో ఇట్లా ఒకళ్ళకొకళ్ళు శపించుకుంటున్నారు. ఇది చూశాడండి శివుడు. తన అనుచరులతో మనస్సు విరిగిన వాడైనటువంటి శివుడు, ఈ దృశ్యాన్ని చూసినటువంటి శివుడు తన అనుచరులతో సహా అంతర్ధానము నొందెను అని అంటూ ఉన్నారండి. ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటిది రేపటి రోజున మనం చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.